హాయ్ అండి, welcome to my channel Rsmsuniverse. Nenu Me Swathi. ఇవాల్టి మన వీడియోలో టమాటో పండు మిర్చి నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోకి కానీ, చపాతీలోకి, పూరీలోకి అండ్ దోశలోకి, ఇడ్లీలోకి, దేంట్లోకైనా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే కొన్ని చిన్న చిన్న టిప్స్తోని ఈ పచ్చడి చేసుకున్నారంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇంట్లో ఏం కర్రీస్ లేనప్పుడు ఇలా వేడివేడిగా అన్నం వండుకొని ఈ టమాటో పండుమిర్చితో తిన్నారంటే ఇంకొక 4 ముద్దలు ఎక్కువ తింటారు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. నేను చిన్న చిన్న టిప్స్ చెప్తాను, ఆ టిప్స్తో చేశారంటే మాత్రం చాలా డేస్ వరకు టమాటో పచ్చడి ఖరాబ్ కాకుండా ఉంటుందన్నమాట. దీనికోసం నేను 1 కేజీ టమాటోలు తీసుకున్నాను. ఎక్కడ కొంచెం కూడా పుచ్చు పట్టని టమాటాలు చూసి, తాజా టమాటాలు చూసి తీసుకోండి. అవి 1 కేజీ వరకు ఉంటాయి. దీంట్లోకి ఒక పావు కిలో వరకు పండుమిర్చి తీసుకున్నాను. కేజీ టమాటోస్కి పావు కిలో పండుమిర్చి సరిపోతుంది. ఒక 4-5 ఎల్లిపాయలు కూడా తీసుకున్నాను. ముందుగా మనము టమాటోస్ని అన్నిటినీ ఆ తొడిమ తీసేసి మొత్తం ఒకసారి ఫ్రెష్గా మొత్తం మంచిగా వాష్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇక్కడ ఒక టమాటా ఖరాబ్ అయిపోయింది. ఇలాంటి టమాటాలు పచ్చడికి పనికిరావు. అలాంటి టమాటోస్ చేస్తే పచ్చడి ఖరాబ్ అయిపోతుంది కాబట్టి నేను ఆ టమాటోని తీసి పక్కన పెట్టేశాను. ఫ్రెష్ టమాటాలు అయితే చాలా బాగుంటుంది, చాలా డేస్ వరకు నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని పొడిగుడ్డతోని ఆ ప్లేట్కి కూడా పదన లేకుండా మొత్తం ఒకసారి తుడిచేసుకోండి. అదే పొడిగుడ్డతో టమాటోకున్న పదన మొత్తము తేమ లేకుండా మొత్తం మంచిగా తుడిచేసుకొని ఆ ప్లేట్లో పెట్టేసుకోండి. అన్నీ ఇదే విధంగా కొంచెం కూడా పదన లేకుండా తుడిచిపెట్టుకోవాలి. కొద్దిగా పదనున్నా కూడా టమాటా పచ్చడి ఖరాబ్ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు మిరపకాయలను కూడా ఇదే విధంగా కడిగి మంచిగా తుడిచి పక్కన పెట్టేసుకోండి. చూసారా, ఏం కొంచెం కూడా పదన లేకుండా తుడిచి పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని మధ్యలోకి మొత్తం కట్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేస్తున్నప్పుడు చిటపటలాడకుండా ఉంటాయి. వీటిని కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసామంటే దీంట్లో ఉన్న తేమ మొత్తం పోతుంది. చూసారా, ఈ విధంగా మొత్తం హాఫ్గా కట్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు టమాటోస్ని కూడా 4 పీసెస్ లాగా కట్ చేస్తే సరిపోతుంది. మరి చిన్న పీసెస్ లాగా అవసరం లేదు, ఎందుకంటే మనము మళ్ళీ ఉడకబెట్టుకున్న తర్వాత దీన్ని మిక్సీ పట్టాల్సి ఉంటుంది కాబట్టి.
సేమ్ నేను చెప్పిన టిప్స్తోని మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చాలా డేస్ వరకు నిల్వ ఉంటుంది పచ్చడి. టమాటో సీజన్ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం ఇలా ఒకసారి పెట్టుకున్నారంటే చాలా డేస్ వరకు ఉంటుంది ఇంట్లో. చూసారా, అన్నీ కట్ చేసేస్తున్నాను. వీటన్నిటిని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి మొత్తం దీంట్లో వేసేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. దీంట్లో ఉన్న తేమ మొత్తం పోతే సరిపోతుంది, మరీ ఎర్రగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా దీంట్లో తేమ పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారా, ఈ విధంగా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో వేసుకొని మొత్తం చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లోకి మనం ముందుగా కట్ చేసుకున్న టమాటోస్ అన్నీ వేసేసుకోవాలి. దీంట్లో ఆయిల్ వేసి ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. టమాటోలో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, వాటితోనే టమాటోస్ మంచిగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి నేను సరిపడా సాల్ట్ వేస్తున్నాను. నేను ఒక 3 స్పూన్స్ వరకు వేసాను. సరిపోకపోతే మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఉడకబెట్టుకోవాలన్నమాట. చూసారా, 10 మినిట్స్ తర్వాత దీంట్లో ఉన్న వాటర్ మొత్తము బయటకు వచ్చేసింది. ఇప్పుడు దీంట్లోకి నేను కొన్ని పొట్టు తీసుకున్న వెల్లుల్లిని వేసాను. వెల్లుల్లి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. మీ టేస్ట్కు తగినంతగా వేయచ్చు. నేను ఒక 20 వరకు అట్లా వేసాను వెల్లుల్లి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా చింతపండు తీసుకుంటున్నాను. చింతపండులో నార ఏం లేకుండా చూసి వేసేసుకోవాలి.
టమాటోలు మన నాటు టమాటోలు అయితేనేమో చింతపండు కొద్దిగానే పడుతుంది. ఇవి నేను బయట తీసుకున్న టమాటాలు కాబట్టి కొద్దిగా చింతపండు ఎక్కువ వేశాను. అండ్ అలాగే చింతపండు తీయడిదైతేనేమో కొంచెం ఎక్కువ వేసుకోండి, పుల్లడిదైతే కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి నేను కొద్దిగా కొత్తిమీర కూడా వేశాను. కొత్తిమీర కూడా దీంతో పాటు ఉడికితే బాగుంటుందని. ఈలోపు మనము పోపు వేసుకోవడానికి కొన్ని వెల్లుల్లి తీసుకొని దాంట్లో కొద్దిగా జీలకర్ర వేసి కచ్చపచ్చగా దంచేసి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూసారా, ఈ విధంగా కచ్చపచ్చగా ఉంటే సరిపోతుంది. ఈలోపు టమాటోస్ ఉడికాయో లేదో చూద్దాము. చూసారా, ఇది కొంచెం టైం ప్రాసెస్ పడుతుందన్నమాట. ఎందుకంటే టమాటోస్ మనం ఎక్కువ మంట పెట్టేసామంటే మాడిపోతుంది, పచ్చడి టేస్ట్ ఉండదు. సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ. ఇంకా కొద్దిగా వాటర్ కంటెంట్ ఉంది కదా, అది కూడా మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు మనము మూత పెడుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూసారా, మొత్తం మంచిగా కొంచెం కూడా పదన లేకుండా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం కూల్ అయ్యేంత వరకు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని కొద్దిగా వేసుకోవాలి. అండ్ కొన్ని పండు మిర్చి కూడా వేసుకోవాలి. సపరేట్ సపరేట్ పట్టకుండా ఇలా టమాటా మిశ్రమం కొద్దిగా, పండుమిర్చి మిశ్రమం కొద్దిగా వేసి మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసాను అండ్ కొద్దిగా జీలకర్ర కూడా వేసాను. చూసారా, ఇలా ఫైన్గా మొత్తము మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు వేసుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఆవాలు జీలకర్ర వేసుకొని అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కొన్ని మెంతులు వేసుకోవాలి. టేస్ట్కి పంటికి తగులుతుంటే బాగుంటుందన్నమాట. అండ్ మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి ముద్ద ఉంది కదా, అది కూడా దీంట్లో వేసేసాను. మంటను స్లోలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూసారా, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు తీసుకుందాము.
ఈ పసుపు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం దీంట్లో వేసుకొని ఆయిల్ మంచిగా పట్టేలా మొత్తం మంచిగా కలుపుతూ ఉండండి. చూసారా, మొత్తం ఈ రకంగా కలిపేసుకున్నారంటే సరిపోతుంది. ఆయిల్ మొత్తం పట్టేలాగా మొత్తం ఒకసారి ఒకేసారి పట్టదు పచ్చడికి, ఆయిల్ మొత్తం మంచిగా పట్టేలాగా ఒక 5 మినిట్స్ అలా కలుపుతూ ఉండండి. ఇలా ఒకసారి ట్రై చేశారంటే మాత్రం మీకు అలవాటు అయిపోతే మళ్ళీ మళ్ళీ టమాటోస్ ఎప్పుడు ఇంట్లో ఉన్నా కూడా ఇదే రెసిపీని మీరు ట్రై చేస్తారు. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారన్నమాట. ఈ పచ్చడి ఓన్లీ మనకు పండుమిర్చి సీజన్లో మాత్రమే చేసుకుంటాం కాబట్టి నేనైతే ఎప్పటికప్పుడు చేస్తూ నిలువ పెట్టుకుంటూ ఉంటానన్నమాట. చూసారా, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పండుమిర్చి టమాటా పచ్చడి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్ చేయండి, సపోర్ట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. చూసారా, చూస్తేనే నోరూరిపోతుంది. ఎప్పుడప్పుడు వేడివేడి అన్నంలో వేసుకొని తిందామా అన్నట్టుందన్నమాట. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇలాంటి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో మనం పచ్చడి వేసేసుకొని పెట్టేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో కానీ లేదా బయట కానీ స్టోర్ చేసుకోవచ్చు. కాకపోతే సాల్ట్ కరెక్ట్గా ఉంటే మాత్రమే ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. సాల్ట్ మాత్రం కంపల్సరీ చూసుకోండి. చూసారా, చూడ్డానికే నోరూరిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you so much for watching.